CompetitiveExamsలో చాలా వండర్స్ జరుగుతుంటాయండి. అంటే జాబ్ చేస్తూ కూడా టాపర్ అవుతారు కొందరు, పార్ట్ టైం చదివి కూడా అత్యుత్తమ మార్కులు సాధిస్తారు కొందరు, ఫుల్ టైం ఇక్కడే ఉంటారు, 5 ఏళ్ళు 10 ఏళ్ళ నుండి నేను ఇక్కడే ఉన్నాను అంటారు. కానీ వాళ్ళకు అత్యుత్తమ మార్కులు రావు, ఉద్యోగం కూడా రాదు. కొందరు ఇదే అశోక్ నగర్లో తిరుగుతూ ఉంటారు, సివిల్స్ కానీ వస్తారు, అన్ని ఉద్యోగాలకు పరీక్షలు రాస్తూ తిరుగుతూ ఉంటారు, ఏ ఒక్క దాంట్లో కనీసం ప్రిలిమ్స్ కూడా క్లియర్ చేయరు. వీళ్ళందరూ ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, మీరు దైనందిన టైం టేబుల్ కరెక్ట్గా ఫాలో అవుతున్నారా? మీ యొక్క డేని ప్రొడక్టివ్గా వినియోగించుకుంటున్నారా లేదా? సబ్జెక్టు టైం టేబుల్స్ ఉన్నాయా లేవా మీ దగ్గర? ఏ సబ్జెక్ట్లో మీరు దిట్ట, మంచి గ్రిప్ ఉంది? ఒకసారి లిస్ట్ అవుట్ చేసుకోండి. ఎన్ని మెటీరియల్స్ మీరు చదివారు నోటికి చెప్పగలరు? కనీసము జెన్యున్గా చదివిన వాడికి ఇక్కడ ఫ్యాకల్టీగానైనా ప్లేస్ ఉంటుందండి.